Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈ హౌస్ చూడండి, మనకి స్టార్టింగ్ ఎలివేషన్స్ నుంచి మొత్తం లోపల ఇంటీరియర్ డిజైన్ వరకు అంతా కానీ చాలా డిఫరెంట్గా చేశారండి. మొత్తం చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. సో చాలా హౌసెస్ నేను వీడియో చేశాను కానీ బట్ ఈ హౌస్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది, చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. అది మనకు మొత్తం ఎన్ని అంకణాలు కన్స్ట్రక్ట్ చేశారు, ఏ ఫేసింగ్ వస్తుంది, ఎక్కడ మనకి హౌస్ అనేది ఎక్కడ ఉన్నది, ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడ కూడా ఈ వీడియో మాత్రం స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్త వారు కానీ ఈ ఛానల్ మా channel Telugu Life Notebook channel కానీ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మెయిన్ ఈ హౌస్ చూడండి, ఇంటీరియర్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. మనకి మెయిన్ మనం ఎంటర్ అయిన మనం ఎంట్రన్స్ ఎంటర్ అయిన హాల్ నుంచి మనకి చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు మెటీరియల్ విషయంలో, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. మనకి లెఫ్ట్ సైడ్ చూడండి, ఒక లీఫ్ లాగా వచ్చి దానికి ఇంకా అంటే ఇంకా డిజైన్ వస్తుందంట. బ్యాక్గ్రౌండ్ అంతా చేంజ్ చేసి ఇంకా కొంచెం వర్క్ ఉంది అంటున్నారు, ఇంకా చాలా సూపర్గా వస్తుంది అంటున్నారు. అండ్ మనకి చూడండి, హాల్ని కొంచెం పార్టీషన్ చేసి మనకి డైనింగ్ హాల్ దగ్గర మన ఈ పార్టీషన్లో కూడా మొత్తం సిఎన్సి ఇచ్చున్నారండి. సిఎన్సి కూడా మంచి కాస్ట్ మనకి. అండ్ ఇక్కడ పూజ గది చూడండి, పూజ గది కూడా చాలా స్పేసెస్ వచ్చింది. అక్కడ కూడా మనకి లైటింగ్ అనేది వస్తుందండి. మెయిన్ ఈ హౌస్కి లైటింగ్ కూడా అండి చాలా ప్లస్ అయింది. సో మనకి సూపర్గా ఉందండి. అంటే లైటింగ్ ఎఫెక్ట్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే పర్టికులర్గా పిన్ టు పిన్ అనేది చాలా బాగా సెట్ చేశారండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు మెటీరియల్ విషయంలో కూడా అండ్ డిజైన్ విషయంలో కూడా. మీకు కానీ హౌస్ కానీ మొత్తం చూస్తే ఇంత హౌస్ అనేది ఇంత ఇంత రిచ్ లాగా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అని ఫస్ట్ టైం అనిపించింది. అండ్ మనకి ఏంటంటే టూ బెడ్రూమ్స్ అండి. అండ్ మనకి ఇది వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో మనకి మాస్టర్ బెడ్రూమ్ మనకి బెడ్రూమ్స్లో కూడా మనకి ఇంటీరియర్ వర్క్ అనేది చేశారండి. నార్మల్గా ఏంటంటే బెడ్రూమ్స్ ఇంటీరియర్ వర్క్ చేయరు, బట్ ఈ హౌస్కి ఏంటంటే మనకి బెడ్రూమ్స్లో కూడా ఇంటీరియర్ వర్క్ చేశారు. అండ్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి. క్వాలిటీ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. హౌస్కి మాత్రం చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది మనకి. అండ్ ఈ హౌస్ మనకి ఎక్కడ వస్తుందంటే నవాబ్పేట సెంటర్ నుంచి వన్ కిలోమీటర్లు అండి, వన్ కిలోమీటర్ రేడియస్లో వస్తుంది. సో ఎగ్జాక్ట్ హౌస్ అడ్రస్ అయితే మేము చెప్పలేమండి. సో మరి ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్స్ ఉంటాయండి. మా నెంబర్స్ వచ్చి nine four nine two three two seven zero eight five. So ఈ నెంబర్స్ కానీ ఒకసారి కాల్ చేస్తే మేము అనేది అడ్రస్ అనేది ఎగ్జాక్ట్గా చెప్తాము. ఇక్కడ వాష్రూమ్ కూడా చూడండి, వాష్రూమ్లో కూడా పార్టీషన్ చేశారండి. సో ఇది నిజంగా చాలా బాగా అనిపించింది అండి. ఆ వాష్రూమ్లో కూడా పార్టీషన్ చేసి డిఫరెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ టైం ఇట్లాగా నేను చూస్తున్నాను వీడియో అంటే హౌసెస్లో. అండ్ ఎక్కడ కూడా మెటీరియల్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి సో పీవీసీ వర్క్ మొత్తం కూడా కబోర్డ్స్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. సో పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి చాలా బాగా చేస్తున్నారండి. అండ్ మనకి ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి, తూర్పు ఫేసింగ్ వస్తుంది. అండ్ మనకి ప్రైస్ చెప్పడం వచ్చి మనకి ఎయిటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, కూర్చొని మాట్లాడితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో మనకి ఎక్కడ కూడా మనకి లొకేషన్ కూడా చాలా బాగా నీట్గా ఉంది సరౌండింగ్స్ మొత్తం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్స్కి ఒకసారి కాల్ చేయండి. మా నెంబర్స్ వచ్చి nine four nine two three two seven zero eight five అండి. So okay friends, thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా తెలుగు లైఫ్ నోట్బుక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.